హలో ఎవ్రీవన్, సుఖ సంపదల్ని ఆయురారోగ్యాల్ని ప్రసాదించే రథసప్తమి వ్రత కథ తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు కృష్ణుడిని ఒకరోజు ఇలా అడిగాడు. ఓ కృష్ణ, రథసప్తమి రోజున అనుసరించాల్సిన విధుల గురించి నీవు చెప్పినట్లుగా భూలోకంలో మనిషి చక్రవర్తి అవగలడని చెప్పావు కదా, అది నిజంగా ఎవరైనా సాధించారా? కృష్ణుడు అతనికి జవాబిలా ఇచ్చాడు. కాంబోజ దేశంలో యశోవర్తి అనే ఒక చక్రవర్తి ఉన్నాడు. అతనికి వృద్ధాప్యంతో పాటు అతని కుమారులు సర్వరోగాలతో బాధపడుతున్నారు. ఈ సమస్యను చూసిన ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఏ విధంగా రథసప్తమి వ్రతం చేయాలని చెప్పాడు. ఓ రాజా, నీ కుమారులు పూర్వజన్మలో వైశ్యులుగా జన్మించారు. వారు మిక్కిలి లోభించి ఆ కారణంగా వారి ఆరోగ్యం పాడైపోయింది. అందువల్ల రథసప్తమి రోజు నీవు ఈ వ్రతాన్ని చేసి పద్ధతులను పాటిస్తే వారి బాధలు తగ్గిపోతాయి అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. రాజు అడిగాడు, ఓ బ్రాహ్మణ, ఈ వ్రతం ఎలా చేయాలి? వాటికి సంబంధించిన విషయాలు తెలపమని. బ్రాహ్మణుడు చెప్పాడు, ఈ వ్రతం మాఘమాసంలో వచ్చే సప్తమి తిథిలో చేయాలి. పవిత్ర జలంతో స్నానం చేసి దేవతలకు పూజలు చేసి సూర్యదేవుడికి అర్చన చేయాలి. పంచయజ్ఞాలు నిర్వహించాలి. ఆ రోజు ఉదయాన్నే శరీరంపై తైలాన్ని రాసుకొని స్నానం చేసి గృహంలో పూజలు చేయాలి. అక్షతలు పుష్పాలు అర్పించి సూర్యభగవానుని పూజ చేయాలి. పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణులు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ కింది విధముగా దివాకరుని స్తోత్రము చేయాలి. ఆ స్తోత్రాలు ఏమిటంటే, ఓ భాస్కర, ఓ దివాకర, ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపరానిధే జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పరాయణపర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆదిమధ్యస్థ భాస్కర ఓ జగత్ప్రతే, భక్తి లేక నన్ను క్రియాశూన్యమైనన్ను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధంగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చెయ్యవలెనని ఆ సూర్యనారాయణుని ప్రార్థించాలి. స్వామికి నమస్కరించి భోజనాలు చెయ్యాలి. రథసప్తమి వ్రతం చేసిన వారు పాపాలు తొలగించి చక్రవర్తి పదవి పొందగలుగుతారు. ఇదే వ్రతాన్ని ఆచరిస్తే వారు ధనవంతులుగా బలవంతులుగా మారిపోతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఈ విధంగా రాజు వ్రతాన్ని నిర్వహించి సుఖ సమృద్ధితో చక్రవర్తి పదవి పొందాడు. ఇక ఆయన సంతానాలు కూడా చాలా ఆరోగ్యంగా మారారు. ఈ కథను భక్తితో వినేవారు సూర్యభగవానుని ప్రార్థించి మంచి ఫలాలు పొందగలుగుతారు. ఇదేనండి రథసప్తమి రోజు తప్పకుండా వినాల్సిన కథ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.